హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో పిల్లలకి స్కూల్ నుంచి అప్పటికప్పుడు రాగానే ఒక healthy స్నాక్ రెసిపీ అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. పెసరపప్పు మూంగ్ దాల్ అనమాట. అరకప్పు తీసుకుని ఒక గంట పాటు నానబెట్టుకున్నాము. గంట తర్వాత దీన్ని ఆల్రెడీ ముందుగానే మంచిగా వాష్ చేసేసుకుని నానబెట్టుకున్నామండి. దీన్ని నీళ్ళు మాత్రం వంపేసుకుని నీళ్ళు రాకుండా ఆ పెసరపప్పుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ కప్పుతో అరకప్పు తీసుకున్నాను అనమాట. తర్వాత దీంట్లో ఒక యాలక్కాయ వేసుకుందాము. నీళ్ళు ఎక్కువగా కాకుండా చూడండి, ఇలా రెండు మూడు టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకొని తీసుకొచ్చుకుందామండి. మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. మార్చుకున్న తర్వాత దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందామండి. ఈలోగా వచ్చి బెల్లం అనమాట. అరకప్పు పెసరపప్పుకి అరకప్పు బెల్లం తీసుకుందాం. అప్పుడే మనకి స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువైతే కాదండి. తక్కువ తీసుకున్నారంటే అసలు టేస్ట్ బాగుండదు అనమాట, తీపి తక్కువైందంటే. దీనిలోకి కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుందాం, ఎక్కువ కాకుండా ఒక పావు కప్పు కంటే కూడా తక్కువ అనమాట. మనకి పాకం ఏమీ రావక్కర్లేదండి, బెల్లం కరిగితేనే సరిపోతుందనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఆపేసేసుకుని దీన్ని మరీ వేడివేడి కాకుండా కొంచెం ఆరపెట్టుకుందామండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టుకుని మనం పిండిలో వచ్చేసేసి తురిమిన కొబ్బరి అనమాట, పచ్చి కొబ్బరి రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందామండి. అలానే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు. వీటిని మంచిగా కలిపేసుకుందాము. కలుపుకుని ఈలోగా మనకి బెల్లం అనేది కొంచెం ఆరిపోయిందండి, మరీ వేడివేడిగా లేకుండాను. దాన్ని బెల్లం నీళ్ళన్నిటిని మనం ఫిల్టర్ చేసేసుకుందాము. డస్ట్ కానీ ఏమైనా ఉంటే మనకి ఇక్కడే నిలిచిపోతుందనమాట. ఫిల్టర్ చేసుకుని మంచిగా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత దీంట్లో వచ్చి ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి వేసుకుందామండి. ఇదంతా చక్కగా కలిసేటట్టు కలిపేసుకుందాము. ఇంకా దీంట్లో కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకుందామండి. కొంచెం గట్టిపడింది అనమాట మనం బియ్యం పిండి వేసుకునేటప్పటికల్లా. ఇప్పుడు దీంట్లో వచ్చి మనం ఆల్రెడీ బెల్లం కరగపెట్టుకున్న గిన్నె ఉంది కదా, దాంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు నీళ్ళు వేసుకుని తొలిపేసుకుందాము గిన్నె. అదే ఇందులో యాడ్ చేసేసుకుందామండి. మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి చూడండి, మరీ గట్టిగా కాకుండా అలానే మరీ జారుగా కాకుండా పిండి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక పించ్ వచ్చి వంట సోడా వేసుకుందాము.
అంతేనండి, ఇది రెడీ అయ్యేలోగా మనం గుంత పొంగనాల పెనాన్ని పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఈలోగా అది వేడెక్కుతుందండి. నూనె వచ్చేసి మరీ కొంచెం కొంచెం కాకుండా కొంచెం ఎక్కువగా వేసుకున్నామంటే మనకి చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. వేసేసుకుందాము. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత అన్నిట్లోనూ మరీ పైదాకా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చుకుని పిండి వేసుకుందాము. ఉడికేటప్పటికల్లా మనకి పైదాకా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఏంటంటే స్టవ్ అనేది లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. ఎందుకంటే మనం బెల్లంతో వేసుకుంటున్నాం కాబట్టి మీడియంలో ఉన్నా కానీ వెంటనే మనకి మాడిపోతుంది అనమాట. కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉండిపోతుంది. అందుకని స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా మంచి కలర్ వస్తుందండి. అలానే లోపల కూడా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. ఇలా ఒక పక్క మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో పక్కకి మార్చేసుకుందాం. చాలా ఈజీ అండి, చాలా healthy స్నాక్ అనమాట. ఒక చక్కగా మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఏమైనా అడిగారనుకోండి తినడానికి, ఇలా ట్రై చేసి ఇవ్వండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి అనమాట. అంతేనండి, రెండు పక్కలు చూసారు కదా, చక్కగా మంచి కలర్లో ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసుకుందాం. ఇంకా పప్పు నానే టైం అంతేనండి, చేసుకోవటం అయితే చాలా సులువు. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, చక్కగా సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. చక్కగా చాలా టేస్టీగా వచ్చిందనమాట. సాఫ్ట్గా చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.